Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం చేసేది ఊరంతా వాసనతో గందరగోళం చేసే స్పెషల్ డిష్ అయిన నాటుకోడి బిర్యానీ. ఊర్లో పెళ్ళిళ్ళు, పండగలంటే ముందు గుర్తొచ్చేది ఈ నాటుకోడేనండి. మరి ఈ నాటుకోడి బిర్యానీ ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం పదండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కేజీన్నర బాస్మతి రైస్, కేజీన్నర నాటుకోడి ముక్కలు, కేజీ ఉల్లిపాయలు, ఒక పుదీనా కట్ట, కొంచెం కొత్తిమీర, పది పచ్చిమిర్చి, నాలుగు నిమ్మకాయలు, ఇరవై లవంగాలు, ఐదు ఇంచుల చెక్క, ఇరవై యాలుక్కాయలు, రెండు జాపత్రి, ఎనిమిది మరాఠీ మొగ్గలు, ఐదు అనాస పువ్వులు, కొంచెం షాజీరా, నాలుగు బిర్యానీ ఆకులు, ఐదు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు చెంచాల బిర్యానీ పౌడర్, ఒక చెంచా చికెన్ మసాలా, చెంచా ధనియాల పొడి, చెంచా గరం మసాలా, మూడు చెంచాల కారం, ఆరు చెంచాల ఉప్పు, two fifty M L oil, fifty M L నెయ్యి, టూ హండ్రెడ్ ఎంఎల్ పెరుగు, కొంచెం కసూరి మేతి. అంతేనండి మన నాటుకోడి బిర్యానీకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెలో మనం తీసుకున్న బాస్మతి రైస్ వేసి దాంతోపాటు వాటర్ కూడా యాడ్ చేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మన రైస్ చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బిర్యానీ గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మన బిర్యానీ దినుసులు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ దినుసులు కొంచెం వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు, ఉప్పు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం బిర్యానీలు ఎప్పుడు వండినా సరే ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయితే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మన నాటుకోడి ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ నాటుకోడి పై లేయర్ కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదండి, నాటుకోడి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం పెరుగు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, నిమ్మరసం, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, గరం మసాలా, కారం, ధనియాల పొడిని వేసి ఒక రెండు నిమిషాల పాటు మసాలాలు నాటుకోడికి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి.
ఇలా మసాలా అంతటిని బాగా కలిపిన తర్వాత ఈ చికెన్లోంచి ఆయిల్ పైకి తేలే వరకు ఈ మసాలా అంతటి ఫ్రై చేసుకోవాలి. చూశారు కదండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఒక్కసారి బాగా కలుపుకొని ఇందులో two fifty M L hot water add చేసుకోవాలి. ఈ హాట్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మరొక two fifty M L hot water add చేసి ఈ నాటుకోడి అంతటిని ఒక పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడికించాలి. చాలామంది నాటుకోడిని కుక్కర్లో ఉడికించిన తర్వాత బిర్యానీలో కలుపుతారండి. అలా కుక్కర్లో ఉడికించడం వల్ల బిర్యానీ టేస్ట్ మిస్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా మసాలాలతో ఫ్రై చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసి ఉడికించడం వల్ల ఈ నాటుకోడి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కసూరి మేతిని కూడా వేసుకుందాం. కసూరి మేతి వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూశారు కదండి, మన నాటుకోడి ఎంత బాగా కుక్ అవుతుందో. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టిన హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మన నాటుకోడి బిర్యానీని స్టార్ట్ చేసినప్పుడే మనం వేరే స్టవ్ మీద వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. మనం బాస్మతి రైస్ ఏ బౌల్తో తీసుకున్నామో అదే బౌల్తో ఒక ఫుల్ బౌల్ హాట్ వాటరు, అలాగే ఇంకొక పావు కప్పు హాట్ వాటర్ని కూడా యాడ్ చేయాలి. టోటల్గా ఒకటి పావు హాట్ వాటర్ని యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపి ఉప్పు చూసుకోండి. వాటర్ కొంచెం ఉప్పుగా ఉండేట్టు చూసుకోవాలి. ఇప్పుడు నాటుకోడి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికే వరకు మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మన నాటుకోడి ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ వేసి ఒక్కసారి కలిపి ఒక పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేయాలి. పదిహేను నిమిషాల తర్వాత ఒక్కసారి మూత ఓపెన్ చేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మన రైస్ అడుగున మాడిపోకుండా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత మరొక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో రైస్ని ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మన బిర్యానీని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత సిల్వర్ ప్లేట్తో కవర్ చేసి మరొక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫైనల్గా ఒక్కసారి మూత ఓపెన్ చేసి నెయ్యి, కొత్తిమీరను కూడా వేసుకొని సిల్వర్ పేపర్తో క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టి లో ఫ్లేమ్లోనే ముప్పై నిమిషాల పాటు దమ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూతను ఓపెన్ చేయకుండా ఒక ఇరవై నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచేయండి. స్టవ్ ఆఫ్ చేసిన ఇరవై నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేద్దాం. చూసారా అండి, మన నాటుకోడి బిర్యానీ ఎంత అందంగా కనిపిస్తుందో. మూత తీసిన వెంటనే ఆ వచ్చే వాసనకి పక్కింటి వాళ్ళు కూడా మనతో పాటు లంచ్లో కూర్చుంటారు. రైస్ అంతా పొడి పొడిగా, మధ్యలో మసాలాతో నాటుకోడి ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ నాటుకోడి బిర్యానీ పక్కన రైతాతో వడ్డించుకొని తింటే ఇక జీవితం సెట్ అయిపోయింది అనిపిస్తుంది. అంతేనండి, గరం గరంగా నాటుకోడి బిర్యానీ రెడీ. మరి చూశారు కదండి ఈ నాటుకోడి బిర్యానీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి బిర్యానీ రెసిపీస్ కోసం మన Joy of Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.